బుట్టా రేణుక రాజకీయాల మీద కాస్త అవగాహన ఉన్న వారికి ఈ పేరు గుర్తుకొస్తుంది, గుర్తుంటుంది. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి అనూహ్యంగా రాజకీయ ఎంట్రీ ఇచ్చారు. ఒక ఉదుటున ఆమె ఏకంగా కర్నూలు ఎంపీ అయ్యారు. కర్నూలు ఎంపీ సీట్ అంటే ప్రముఖ రాజకీయ కుటుంబాల చేతుల్లో అప్పటిదాకా ఉంటూ వచ్చింది. అలాంటి చోట రాజకీయంగా కొత్త అయిన బుట్టా రేణుక వైసీపీ నుంచి గెలిచి ఢిల్లీలోని పార్లమెంట్లో అడుగుపెట్టారు. అలా మొదటి ప్రయత్నంలోనే అద్భుతమైన తీరున సాగిన ఆమె రాజకీయం తర్వాత కాలంలో మాత్రం తడబడి చివరికి చతికిలబడింది. దానికి కారణం ఏంటంటే ఆవిడ చేసినటువంటి స్వయం కృపరాధమే అని చెప్పొచ్చు. బుట్టా రేణుక 2017లో వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్లారు. ఆమె నాడు వైసీపీని వీడడం రాజకీయంగా తప్పిదమేనే అంటారు. ఎందుకంటే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. అయితే 2019 ఎన్నికల ముందు ఆమె వైసీపీలోకి తిరిగి వచ్చినా వైసీపీ అధినాయకత్వం ఆమెకు టికెట్ ఇవ్వలేదు. పార్టీ కోసం పనిచేయమని చెప్పింది. 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఆమె రాజ్యసభ సీటు ఊరించినా కూడా చివరికి ఆవిడకి ఆ సీటు దక్కలేదు. ఇక 2024 ఎన్నికల్లో ఆమెకు ఎమ్మిగనూరు అసెంబ్లీ టికెట్ అయితే పార్టీ ఇచ్చింది. కానీ ఆమె కూటమి ప్రజనంలో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అవుతున్నారు బుట్టా రేణుక. ఈ మధ్య కాలంలో తన సొంత నియోజకవర్గమైనటువంటి ఎమ్మిగనూరు అసెంబ్లీలో పర్యటిస్తున్నారు. జనంతో మమేకమవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఇదే సీట్ నుంచి పోటీ చేయాలని ఆమె నిర్ణయం తీసుకున్నారంట. అందుకే ఆమె ముందుగా కర్చీఫ్ వేశారు అని అంటున్నారు. ఎమ్మిగనూరు ఆమె సామాజిక వర్గం అధికంగా ఉంది. అయితే TDP sitting MLA Byreddy Jayanageswar Reddy అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే టీడీపీలో వర్గపోరు హెచ్చుగా ఉండటంతో అది ఆవిడ కలిసి వస్తుందని చెప్పేసి భావిస్తున్నారంట రేణుక గారు. ఎమ్మిగనూరు బుట్టా రేణుక గారి సొంత ప్రాంతం. పైగా ఆవిడ సామాజిక వర్గం చాలా అధికంగా ఉంటారు. ఆర్థికంగా బలంగా ఉంటుంది. మరోవైపు టీడీపీలో వర్గపోరుంది. దాంతో పాటుగా ప్రభుత్వ వ్యతిరేకత మీద ఆశలు పెట్టుకొని ఇంకా ఆవిడ రంగంలోకి దిగారట. జనంతో బాగా ఇంటరాక్ట్ అవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మిగనూరు నుంచి పోటీ చేసి గెలిచి తీరాలనే ఆలోచనలో ఉన్నారంట. ఎమ్మిగనూరు నుంచి గతంలో వైసీపీకి బలమైన నేతలు ఉన్నారు. కె చెన్నకేశవరెడ్డి కాంగ్రెస్లో గెలిచి వైసీపీలో చేరారు. ఆయనకి వైసీపీ టికెట్ ఇస్తూ వస్తుంది. ఆయన వైసీపీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యే కూడా గెలిచారు. 2024 ఎన్నికల్లో ఆయన కూడా టికెట్ కోసం ప్రయత్నం చేశారు. కానీ జగన్ బుట్టా రేణుక గారికి టికెట్ ఇచ్చారు. అయితే ఆమె సొంత నియోజకవర్గంలో ఓటమి పాలయ్యారు. దాంతో 2029 నాటికి వైసీపీ కమాండ్ ఏ విధంగా ఆలోచిస్తుంది, ఆవిడకు టికెట్ ఇస్తారా లేకపోతే మళ్ళీ కర్నూలు నుంచి పార్లమెంట్కు పంపిస్తారా అన్న చర్చ ఉంది. అయితే రేణుక గారి మనసులో మాత్రం ఎమ్మిగనూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి వైసీపీ అధికారంలోకి వస్తే మంత్రి కావాలని కోరుకుంటున్నారంట. చూడాలి మరి రేణుక గారి ప్రయత్నం ఏ విధంగా సాగుతుందో. మంత్రి అవుతారా లేకుంటే ఎమ్మెల్యేగా నిలిచిపోతారా, లేకుంటే ఎమ్మెల్యే కూడా గెలవరేరా?